ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం? ఎక్కడుంది న్యాయం, ఇంకెక్కడుంది ధర్మం?
కూడా ఒక తూటా కన్నా ఒక మాట చాలా పదునైంది, ఆ మాట కన్నా కూడా పాట పదునైంది. ఆ పాటతోని ఎన్నో విజయాలు సాధించవచ్చు, ఎన్నో విప్లవాలకి పురుడు పోయొచ్చు.
నీటిదన్న మాకు కరెన్సీ నోటు తనకు.
పది రోజులాయ ధర్మ మరి ఫలితం ఎక్కడమ్మా?
పిల్లలే నిజంగా అంత అగ్రెసివ్ ఎందుకయ్యారు మీరు? యాక్చువల్ ఆ రోజు ఏమైంది?
అధికారులు వస్తుండ్రు మానవులను మూస్తుండ్రు. మైనర్ అయితే శిక్ష లేదని గడువు ఇస్తున్నారు కదా, ఆ మైనర్ని మరి తప్పు చేయమని చెప్తుందా ఈ చట్టం? అన్
నీటిదన్న మాకు కరెన్సీ నోటు తనకు. నీటిదన్న మాకు కరెన్సీ నోటు తనకు. ఆదుకునేవారే లేరా, ఆదరించువారు లేరా? ఆదుకునేవారే లేరా, ఆదరించువారు లేరా?
నమస్తే, welcome to our channel. ఈరోజు ఒక మంచి సింగర్, సింగర్ అన్నాను కన్నా కూడా ఒక జానపద గాయని, ఒక విప్లవ గీతాలు పాడే బెల్లి లలితక్క అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ తరం బెల్లి లలితక్క, ఈ తరం విమలక్క అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మాట ఎందుకంటున్నానంటే, మనం సాహిత్యంలో చదువుకున్న ఎప్పుడైనా కానీ ఒక మాట ఒకటి నాకు చాలా గుర్తుంది చిన్నప్పటి నుండి. దేనికైనా ఎప్పుడైనా కూడా ఒక తూటా కన్నా ఒక మాట చాలా పదునైంది, ఆ మాట కన్నా కూడా పాట పదునైంది. ఆ పాటతోని ఎన్నో విజయాలు సాధించవచ్చు, ఎన్నో విప్లవాలకి పురుడు పోయొచ్చు. సో ఈ మాట ఇప్పుడు ఈ రోజు ఈ మాట ఎందుకు అంటున్నానంటే, చెల్లె చూడడానికి చిన్ననే ఉంటుంది, చిన్న వయసే అయినా కూడా తను ఒకే ఒక పాట పాడింది. ఆ పాటతోని ఎంత రివల్యూషన్ వచ్చింది ఆ స్టూడెంట్స్లో. ఎట్ the same time వాళ్ళు స్టూడెంట్లో రివల్యూషన్ వచ్చిన తర్వాత నీ పాట పాడింది అనుకో చెల్లె. సో ఆ టైంలో అప్పటిదాకా వాళ్ళ మాటలు ఎవరు వినని అధికారులు కానీ, అక్కడున్న స్టూడెంట్ మన ప్రిన్సిపల్స్ వాళ్ళు కానీ, చెల్లె పాట పాడిన తర్వాత తెలంగాణ మొత్తం ఒకటేసారి ఊగిపోయింది ఆ పాట విని. ఇంతకన్నా ఇంకా ఇంకా ఇంట్రడక్షన్ చెప్పడం కన్నా కూడా చెల్లెని తొందరగా ఇంట్రడ్యూస్ చేస్తాను, చెల్లెతో కొన్ని మాటలు మాట్లాడదాము. ఫస్ట్ ఆ పాట పాడించుకుందాము. ఆ పాట పాడితే చెల్లె ఎవరో మీకు ఈజీగా కనిపెట్టవచ్చు. ఎందుకంటే ఆ పాట పాడిన రోజు చెల్లె ఆ మందిలో, ఆ జనాలలో, ఆ స్టూడెంట్స్లలో కూర్చొని పాడడం వల్ల ఆ చెల్లె ఎవరని చెప్పేసి ఇప్పటివరకు ఎవరికి తెలియదు. ఇన్ని రోజులు వెతికి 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 చెల్లెని ఈ రోజు దొరకబట్టడం జరిగింది. సో చెల్లె ఈ రోజు చెల్లెతో నేను ఉన్నాను, చెల్లె నాతో ఉంది. మంచి మంచి పాటలు పాడిపించుకుందాము. యాక్చువల్గా ఫస్ట్ ఆ పాటతోనే స్టార్ట్ చేసుకుందాము. సో నమస్తే చెల్లె, ఎట్లున్నావు అమ్మా?
నమస్తే అన్న. బాగున్నా, మీరు బాగున్నారా?
చాలా బాగున్నామ్మా. దగ్గర దగ్గర టూ త్రీ ఫోర్ మంత్స్ నుండి నీ కోసం చాలా అంటే చాలా వెతుకుతున్నాను నేను. ఎందుకంటే ఎక్కడో విప్లవాలు పోయినాయి, ఎక్కడో ఉద్యమాలు పోయినాయి, ఎప్పుడో విప్లవ గీతాలు పోయినాయి అని చెప్పేసి అనుకుంటున్నాము మనం.
అవును అవునన్న.
కానీ నీ ఆ ఒక్క పాట తెలంగాణ మొత్తాన్ని షేక్ చేసిందమ్మా. సో ఇంకా ఇంకా వాళ్ళని ఎదురు చూడడం కన్నా కూడా ఆ పాట ఏదో ఒకసారి వాడితే సో చెల్లె నువ్వే అని చెప్పేసి తెలుస్తుంది. ఒకసారి ఆ పాటమ్మా.
ఓకే అన్న.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే, నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే, అధికారుల ముడుపోతే ఎవరుంటారు మా కండా.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బతీసినారే, అధికారుల ముడు పోతే ఎవరుంటారు మా కండా.
అరే ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం,
ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం,
అరే ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం.
ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం.
కన్నీటి ధర్నా మాకు కరెన్సీ నోట్లు తనకు,
కన్నీటి ధర్న మాకు కరెన్సీ నోట్లు తనకు,
కన్నీటి ధర్నా మాకు కరెన్సీ నోట్లు తనకు,
కన్నీటి ధర్న మాకు కరెన్సీ నోట్లు తనకు.
ఆదుకునే వారే లేరా ఆదరించు వారు లేరా,
అదుకునే వారే లేరా ఆదరించు వారు లేరా.
అధికారులు వస్తుండ్రు మా నోళ్ళను మూస్తుండ్రు,
అధికారులు వస్తుండ్రు మా నోళ్లను మోస్తుండ్రు,
అధికారులు వస్తుండ్రు మా నోళ్ళను మూస్తుండ్రు.
అధికారులు వస్తుండ్రు మా నోళ్లను మోస్తుండ్రు.
అరే న్యాయం ఎక్కడంటే అదిగో ఇదిగో అంటున్నారు,
అరే న్యాయం ఎక్కడంటే అదిగో ఇదిగో అన్రు.
పది రోజులాయ ధర్మ మరి ఫలితం ఎక్కడమ్మా,
పది రోజులాయే ధర్నా మరి ఫలితం ఎక్కడమ్మా,
పది రోజులాయ ధర్నా మరి ఫలితం ఎక్కడమ్మా.
పది రోజులాయే ధర్నా మరి ఫలితం ఎక్కడమ్మా.
ట్రాన్స్ఫర్ చెయ్యొద్దు సస్పెండ్ చెయ్యాలే,
ట్రాన్స్ఫర్ చెయ్యొద్దు సస్పెండ్ చెయ్యాలి,
అరే ట్రాన్స్ఫర్ చెయ్యొద్దు సస్పెండ్ చెయ్యాలే.
ట్రాన్స్ఫర్ చెయ్యొద్దు సస్పెండ్ చెయ్యాలి.
అరే ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం,
ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం,
అరే ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం.
ఎక్కడుంది న్యాయం ఇంకెక్కడుంది ధర్మం.
ఈ పాట ఎవరమ్మా, నువ్వేనా రాసింది?
నేనే రాసిన.
సో ఈ పాటతోనే వాళ్ళ చిన్న పిల్లలు, డిగ్రీ చదువుకునే పిల్లలు, వాళ్ళ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది ఒకటేసారి. ఎందుకంటే మీరు మీలో కూడా చాలా మంది పాట వినే ఉంటారు, ఆ స్టూడెంట్స్ అందరూ చూసే ఉంటారు. ఆ స్టూడెంట్లో ఒక స్టూడెంట్ మన చెల్లి. సో చెల్లె పేరు, ఊరు నేను చెప్పడం కన్నా కూడా చెల్లె చెప్తే మీకు ఇంక ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అమ్మ మన పేరు, ఏ ఊరు ఒకసారి చెప్తే మన ఆడియన్స్ ఈజీగా తెలుసుకుంటారు.
ఓకే అన్న, అందరికీ నమస్కారం. నా పేరు Hena Grace, మాది వెంగనగూడెం అనే ఊరు, నల్లగొండ జిల్లా.
సో చెల్లె పేరు Hena Grace, మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఎందుకనంటే ఆ పాట పాడింది Hena Grace అని చెప్పి తెలీదు, చాలా మందికి తెలీదు.
అవునన్నా,
సో Hena Grace అని చెప్పి చాలా మందికి తెలుసు, కానీ ఆ పాట Hena Grace పాడిందని చెప్పి తెలీదు.
అవునవును.
సో అందుకని చెప్పి మీకు ముందు ఆ పాటతో ఇంట్రడ్యూస్ చేశాను. నల్లగొండ పోరాటాల కిల్లా. సో నువ్వు నల్లగొండలోనే పుట్టినవు. నేను స్టార్టింగ్లో నీ గురించి చెప్తుంది నేను ఒక మాట అన్నాను, మధ్యలో మాట్లాడుకుందాము ఇష్యూ గురించి అని చెప్పేసి. సో అక్కడే స్టార్టింగ్లోనే మాట్లాడితే ఇష్యూ డౌట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ ఒక ఇంట్రడక్షన్ ఇచ్చాను అంతే, చెల్ల గురించి తెలియాలని చెప్పేసి. యాక్చువల్ ఆ రోజు ఏమైందమ్మా అసలు మీరు అంత స్ట్రైక్ చేయాల్సిన అవసరం వచ్చింది అసలు? ఆ రోజు అంత అగ్రెసివ్ ఎందుకయ్యారు మీరు? పిల్లలే నిజంగా చిన్న చిన్న పిల్లల్లాగా ఉన్నారు. స్కూల్ అంటే యూనిఫామ్ వేసుకొని డిగ్రీ పిల్లలైనా కూడా ఒక దగ్గర కూర్చొని ధర్నాలు చేస్తూ ఉంటే నిజంగా. ప్లస్ ఇంకొకటి అధికారులు వస్తుండ్రు మూస్తున్నారు అని చెప్పేసి అనే ఆ లైన్లు చెల్లెనే రాసింది, ముందే చెప్పాను కదా, చెల్లెనే రాసింది, చెల్లెనే వాడింది.
మనోళ్ళను మూస్తుండ్రు.
అసలు ఎందుకు వచ్చిందమ్మా ఆ స్ట్రైక్, ఎందుకు చేశారు మీరు? ఒక ఒక రెండు లైన్లు ఒక చిన్నగా చెప్తారా స్టోరీ?
ఓకే అన్న. అంటే ఇన్స్టా అంటే మేము కాలేజ్లో ఉన్నాం కదన్న, అందులో ఉండేటువంటి వాళ్ళే బియర్ బాటిల్స్ మేడం వాళ్ళు, అంటే మేడం వాళ్ళు అందరు కాదు, ఒక పర్సన్ బియర్ తాగడం, కాలేజ్లో గోల చేయడం, అలాంటి పిల్లల్ని కొట్టడం అలాంటివి చేస్తే పిల్లలందరూ తిరగబడి ఇట్లాంటి ప్రిన్సిపల్ మాకొద్దు అన్నదా అన్న విషయంలో ఈ స్ట్రైక్ జరిగిందన్న. ఆ స్ట్రైక్ జరిగింది. అయినా అప్పటికి మేము స్ట్రైకులు చేస్తున్నా కూడా జరిగింది ఒక విషయానికైతే వేరే విధంగా పోర్ట్రేట్ చేసి మమ్మల్ని అంతా ఇది చేసిర్రు. అధికారులు వస్తుర్రు మా నోళ్ళను మూస్తున్నారా అందుకే అన్న. ఎందుకంటే అధికారులు కూడా అమ్ముడు పోతే ఎవరుంటారు మాకన్నా అన్నట్టుగా లైన్ తీసుకున్నామన్న. వచ్చిన వాళ్ళు కూడా ఏదో చెప్పిర్రు వెళ్ళిర్రు, కానీ ఖచ్చితంగా అయితే న్యాయం అయితే జరగలే అన్న మాకు. మేము సస్పెండ్ చేయాలని కోరుకున్నాం కానీ ఆ ట్రాన్స్ఫర్కే వెళ్ళిపోయింది.
నువ్వు లిరిక్స్లో కూడా నువ్వు ఆ మాట నువ్వు మాకు ట్రాన్స్ఫర్ మాకు వద్దు, సస్పెండ్ చేయాలి అని చెప్పేసి.
అవును, సస్పెండ్ చేయాలని, suspension yeah.
సో మీ demand suspension, But మీ దగ్గర నుండి దూరంగా పంపించేశారు వాళ్ళని. యాక్చువల్గా స్టోరీ అంటే అక్కడ జరిగిన ఇష్యూ అదండి. చెల్లె చదువుకున్న ఒక ఇన్స్టిట్యూట్లో ఒక హై పొజిషన్లో ఉన్న టీచర్ అని చెప్పేసి అనుకోవచ్చు, ప్రిన్సిపల్ అని చెప్పేసి అనుకోవచ్చు, ఒక హై పొజిషన్లో ఉన్న నలుగురికి వీళ్ళకి చదువులు చెప్పేవాళ్ళు ఒక పర్సను. సో తనే కొంచెం బిహేవియర్ కరెక్ట్ లేక రెడ్ హ్యాండెడ్గా పిల్లలకి దొరకడం వల్ల ఇటువంటి వాళ్ళతో ఉంటే ఇంకా సెట్ అవ్వదని చెప్పేసి వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి ధర్నా చేసి పదిహేను కిలోమీటర్లు పాదయాత్రలు, వీళ్ళకి బార్గేట్లు కట్టడం పోలీసులు, వీళ్ళ తగ్గేదే లేదన్నట్టు ఏం ఏం గొడవలు అసలు.
అవును
అసలైన రాస్తారోకో ఎట్లా జరిగిందనంటే ఒకనొక సిచ్యువేషన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు కదమ్మా, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు ఉద్యమం మళ్ళీ మొదలై ఉంది, ఆ పిల్లలు ఏది కావాలంటున్నారో ఒకసారి పిల్లలు డిమాండ్ చూడండి అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇప్పుడు మినిస్టర్ ఉన్నారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి రియాక్ట్ అయ్యిండు వీళ్ళ స్ట్రైక్ని. సో అంత ఉవ్వెత్తున ఎగిసింది ఆ స్ట్రైక్.
అవును
అది కూడా నీ ఒక్క పాట వల్ల అంటే జరిగింది. ఓకే, మీ ఇన్స్టిట్యూట్ వరకు తెలిసింది, ఆ ఏరియా రీజియన్ పోలీస్ స్టేషన్ వరకు తెలిసింది, అక్కడున్న అఫీషియల్స్ వరకు తెలిసింది, కానీ తెలంగాణ మొత్తం తెలిసిందని అంటే నీ పాటతోనే అమ్మా.
అవును అవును.
అది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన విషయమే. ఆ ఉద్యమానికి పోయి నీకు పురుడు పోసింది, ఊపిరి పోసింది అంటే నువ్వే అని చెప్పి చెప్పుకోవచ్చమ్మా.
Thank you అన్న.
ఆ సిచ్యువేషన్ జరిగి నువ్వు పాట పాడి బయటకు వచ్చిన తర్వాత సో అంత వైరల్ అయిపోయింది, అందరు చూసిర్రు. ఇంట్లో ఎట్లుండే అమ్మ, అమ్మ నాన్న భయపడ్డారా? అంటే ఖచ్చితంగా ఉంటుంది, చిన్న పిల్లవి ఈ పాటలు పాడి నువ్వు వచ్చిన తర్వాత ఇంట్లో ఎందుకమ్మా నీకు ఆ పాటలు, ఎవరన్నా ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి ఆ భయం.
అన్నారన్న. అమ్మ అన్నది. అమ్మ ఉండి భయపడి ఎందుకు ఈ అందరికి లేనిది నీకెందుకు అంటే, అందరికి లేనిది నీకెందుకంటే ఎవరో ఒకరు ముందుకు అడిగేస్తేనే కదా అన్న జరిగేది. ఇప్పుడు నేను అడిగేసిన కాబట్టి ఇది స్టేట్ మొత్తం తెలిసింది, మాకు న్యాయం జరిగింది అన్నట్టు నేను అనుకుంటున్నాను. అమ్మ భయపడ్డది, ఎవరన్నా ఏమన్నా చేస్తారేమో, ఎందుకు నీకు ఇంకా ఫ్యూచర్కి అది ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది అని అన్నది. కానీ నాన్న మాత్రం ఏం భయపడలేదు, ఎందుకంటే ఆయన ఉద్యమాలలో తిరిగి చేసినోడు కాబట్టి అలాంటి భయాలు ఏం లేవు. అదన్న జరిగింది.
ఎందుకంటే అమ్మ అంటే అమ్మ ప్రేమ ఉంటుంది కదమ్మా, ఎంత మనం ఎదిగినా ప్రధానమంత్రి అయినా కూడా అమ్మకి కొడుకే కదా, కొడుకే.
అవును అమ్మకు కూడా.
సో చిన్న బిడ్డవి నువ్వు, నీకు ఇంకా ఫ్యూచర్ ఎక్కువ ఉంది, ఇంకా ప్రజల్లోకి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నావు, అందుకని చెప్పేసి అమ్మ భయపడ్డట్టున్నది. అమ్మ భయపడంలో తప్పు లేదు, నాన్న నీకు ధైర్యం చెప్పి నువ్వు ఉన్నా చూసుకోపా అని చెప్పేసి అన్నది కూడా చాలా బాగుందమ్మా. సో నీకు అమ్మ తరపు నుండి నీకు ప్రేమ దక్కుతుంది, నాన్న నుండి ధైర్యం దక్కుతుంది నీకు.
అవును.